Hi hello friends, welcome to our channel Modern Vantillu. ఈరోజు మనం గీ మైసూర్ పాక్ ప్రిపేర్ చేసుకుందాము. ఓన్లీ త్రీ ఇంగ్రీడియంట్స్ ఉంటే చాలు, ఈ మైసూర్ పాక్ను ప్రిపేర్ చేసుకోవచ్చు. మైసూర్ పాక్ ప్రిపరేషన్ కోసం మనం ఒక కప్పు శనగపిండిని తీసుకొని జల్లించి పెట్టుకోవాలి. తర్వాత ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నామో అదే కప్పుతో కప్పు నెయ్యి తీసుకోవాలి. నేను ఇంట్లో తయారు చేసిన నెయ్యినే వాడుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పంచదార తీసుకోవాలి. అది మునిగే వరకు వాటర్ వేసుకొని తీగ పాకం వచ్చే వరకు పాకం పట్టుకోవాలి. ఫైవ్ మినిట్స్కి ఒకసారి మనం పాకం చెక్ చేసుకోవాలి. టెన్ మినిట్స్లో మనకు పాకం వచ్చేస్తుంది. నాకు మైసూర్ పాక్కి పాకం వచ్చింది. ఇప్పుడు జల్లించి పెట్టుకున్న శనగపిండిని కొద్ది కొద్దిగా వేస్తూ మంట సిమ్లో ఉంచుకొని కలుపుకోవాలి. షుగర్ సిరప్లో పిండి బాగా కలిసిన తర్వాత మనం నెయ్యిని బాగా హీట్ చేసుకొని ఒక్కొక్క గరిట వేస్తూ కలుపుతూ ఉండాలి. నెయ్యిని పిండి అంతా అబ్జార్బ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒక గరిట వేసుకోవాలి. అలా మొత్తం నెయ్యిని వేసుకోవాలి. మనకు బయట దొరికే మైసూర్ పాక్లో నూనె లేదా డాల్డా యూస్ చేస్తారు. మనం ఇంట్లో మనకు నచ్చినట్లుగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నెయ్యి వాడితే ఫ్లేవర్ చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. అందుకే నేను నెయ్యి యూస్ చేస్తున్నాను. ఇలా నెయ్యి వేస్తూ ఉంటే పిండి మొత్తం ఫ్లఫీగా తయారవుతుంది, గుల్లగుల్లగా అవుతుంది. కలుపుతూనే ఉండాలి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. ఇప్పుడు ఒక ప్లేట్లో మన మైసూర్ పాక్ మిశ్రమాన్ని మొత్తం వేసుకోవాలి. ఈవెన్గా పరుచుకోవాలి. నాకు కొంచెం నెయ్యి ఎక్స్ట్రాగా పైకి వచ్చింది, దాన్ని ఒక కప్లో తీసుకున్నాను.
టెన్ మినిట్స్ అయిన తర్వాత మనం నైఫ్తో కట్ చేసుకోవాలి. మనకు నచ్చిన సైజులో కట్ చేసుకోవచ్చు. మనకు స్వీట్ హౌస్లో దొరికే మైసూర్ పాక్లో ఫుడ్ కలర్ వేస్తారు, అందుకే మనకు అవి డార్క్ కలర్లో కనిపిస్తాయి. మా ఇంట్లో ఫుడ్ కలర్ వేస్తే తినడానికి ఇష్టపడరు ఫ్రెండ్స్, అందుకే నేను వేయట్లేదు. నచ్చిన వాళ్ళు వేసుకోవచ్చు. కట్ చేసుకున్న తర్వాత ఒక వన్ అవర్ అలాగే ఉంచేయాలి. మైసూర్ పాక్ అంతా కొద్దిగా గట్టి పడుతుంది. అప్పుడు మనం ఒక ప్లేట్లో బోర్లించి ఫ్లిప్ చేసుకోవాలి. మనం ముందుగా కట్ చేసి పెట్టాము కదా ఫ్రెండ్స్, ఇప్పుడు మైసూర్ పాక్ అంతా ఆరిపోయిన తర్వాత విడివిడిగా వచ్చేస్తాయి. చాలా ఈజీగా బ్రేక్ అవుతున్నాయి. అంతే, ఎంతో ఈజీ అండ్ టేస్టీ అయిన మైసూర్ పాక్ రెడీ, ఎంతో హెల్తీగా. ఇప్పుడు మైసూర్ పాక్ ఎలా ఉందో మా అత్తమ్మని అడిగి తెలుసుకుందాం రండి.
ఏం చేస్తున్నావు అత్తమ్మ?
టీవీ చూస్తున్నా.
ఇగో మేము మైసూర్ పాక్ చేసినాం, ఎట్లుందో చూడు.
టేస్ట్ చేయాలా?
ఆ,
అక్క వాళ్ళు ఈరోజు ట్యూషన్.
ఎట్లుంది అత్తమ్మ?
బాగుంది చందన, మంచిగా కుదిరింది.
మా ఇంట్లో అందరికీ చాలా నచ్చింది. మీరు కూడా ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళందరికీ తినిపించండి. Bye friends, thanks for watching.